జత కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీరరాఘవమ్మ గారు, సర్పంచ్ నారాకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు. మీ జత రెడీగా ఉండాలి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,000 రూపాయలు, రెండవ బహుమతి 20,000 రూపాయలు, మూడవ బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతి 12,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 9,000 రూపాయలు, ఏడో బహుమతి 8,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 7,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 6,000 రూపాయలు, 10వ బహుమతి 5,000 రూపాయలు, 11వ బహుమతి 4,000 రూపాయలు. జాలాది వెంకటరామయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఆరు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు 18,000 రూపాయల మొత్తాన్ని నారిశెట్టి గురుమూర్తి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి గోవిందం గారు, వారి కుమారుడు రాఘవ గారు, సుద్దపల్లి సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు.
మూడో జత.
ప్రదర్శన పూర్తయిన వెంటనే కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలకు రేపు మధ్యాహ్నం ప్రదర్శన జరిగే సమయంలో బహుకరణ జరుగుతుంది.
3000. మూడో జత.
రాజు గారు, ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరణకు, మెమెంటో బహుకరణకు ఆహ్వానించాలండి.
నువ్వు ఎలాగ లేవుగా. ఆ? డొక్కలు కనిపిస్తున్నాయి. లేదు లేదు, కుర్రోడు వస్తే, కుర్రోడు తినడానికి వెళ్ళున్నాడు. ఆ కుర్రోడు వస్తే నేను వెళ్తా తినడానికి. సౌండ్ తగ్గియే, మరి ఈడ దాకా లాగిద్ది అది.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు గుంటూరు మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ తోట శ్రీనివాసరావు గారిని, అలాగే Chebrolu Telugu Desam party senior నాయకులు తోట రామయ్య గారిని, వీరిద్దరిని కూడా ఎడ్ల జత యజమానికి మెమెంటోతో పాటు శాల్వాతో సత్కారం చేయడానికి సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వీరిని విచ్చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానికి ధూళిపాల వీర చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు ఎడ్ల జత యజమానిని శాల్వాతో సత్కరించడానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చేబ్రోలు తోట రామయ్య గారిని, అలాగే గుంటూరు మిర్చారి మాజీ వైస్ చైర్మన్ తోట శ్రీనివాసరావు గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తోట శ్రీనివాసరావు గారు లేకుండా కోర్టులకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తోట శ్రీనివాసరావు గారు మాజీ market yard vice chairman Thota Srinivasarao గారు లేకుండా కోర్టులకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బాబా తీసుకురయ్యా మేమెంటో గిఫ్ట్లు.
ఏయ్ సౌండ్ తగ్గింది.
ధన్యవాదాలండి తోటరామయ్య గారికి.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కీర్తిశేషుల తోట పోతురాజు గారు, వీర్రాఘవ సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు. మీ జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి.
ఏంది కుర్రోడు వస్తారా తినేసి? ఎంతసేపు వచ్చాడు? ఫోన్ చెయ్యి, ఆకలేస్తుంది నాకు. కష్టం కష్టం ఇప్పుడు. ఒకసారి ఎప్పుడై గోల్డెన్ వర్డ్స్ అప్పుడప్పుడు వస్తుంది, ప్రతిసారి అంటే కష్టం.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తమ్ముడు సౌండ్ తగ్గి చిన్న.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అరుణ్ గారు హాయ్ అండి.
కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘమ్మ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, agriculture marketing committee vice chairman గారు, గుంటూరు. మీ జత రెడీగా ఉండాలి.
అవి రావండి, కష్టం. అవి గోల్డెన్ వర్డ్స్ అవి. హాయ్ సందీప్ రెడ్డి గారు. లేదండి తినలేదు, తినాలి ఇప్పుడు తింటాను. ఒక 20 minutes, 15 మినిట్స్ 20 మినిట్స్లో తింటాను. కుర్రోడు తినడానికి వెళ్ళి ఉన్నాడు. ఆ కుర్రోడు వస్తే ఇక్కడ లైవ్ దగ్గర కూర్చొని నేను వెళ్ళి తినేసి వస్తాను.
చర్నాకోలు ఎవరిది? ఏడ ఏడ పడింది? ఊడిపోయింది అది. వాళ్ళకి చెప్పండి, కమిటీ వాళ్ళకి ఇస్తారు అన్నా.
యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కమిటీ వాళ్ళకి చెప్పండి, ఇంకోటి ఇస్తారు. చర్నాకోల, చర్నాకోల ఇంకోటి ఇస్తారు. కమిటీ వాళ్ళని అడగండి. అది ఊడిపోయింది అది. అన్నా తీసుకురా అన్న వెళ్ళి. చర్నాకోల ఊడిపోయింది. తమ్ముడు సౌండ్ తగ్గి. ఫోన్ లాక్ మార్చేసి మొత్తం పాస్వర్డ్ అన్ని మార్చేస్తా.
బసవయ్య.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
సరైన వాడిని తీసుకొచ్చాక నువ్వు తీసుకొచ్చినోడు కంట్రోల్ చేయాలా? కాపీ రేట్లు పడితే ఏంది పరిస్థితి? ఆ మాత్రం తెలుసుగా నీకు కాపీ రేట్లు పడతాయని. వీడియో పెట్టి కూడా డిలీట్ చేయాలా?
13వ జత వారు బయలుదేరి రావాలి.
ఎవరు పిల్లోడైతే ఏమి పని చేసేటప్పుడు అడ్డం వస్తే అట్ట? క్లైములు పడ్డాయి అనుకో, వీడియోలు పెట్టి కూడా వేస్ట్, డిలీట్ చేయాలా? ఎందుకు తెలుసు కూడా నువ్వు ఏంది చేస్తావు నువ్వు? మరి చెప్పాలి, తీసుకొచ్చింది నువ్వేగా చెప్పాలా?
5 నిమిషములు ఉన్నది.
అయ్యా మీరు వాళ్ళని ఎవరిని ఏమనమాకండి అయ్యా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది చూస్తావా? నెంబర్ ఇస్తాను.
కీర్తిశేషులు తోట పోతరాజు గారు, వీర్రాఘవ గారు, సర్పంచ్ నారా కోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రావాలి.
టైం ఎంత చూసి ఆయన ఫోన్ మాట్లాడతాడులే, నువ్వు రా. లైవ్ కట్ చేసేసి నెంబరింగ్ చేసేసి అంతే. ఈ ఎడిట్లోకి తెలుసుగా, ఎడిట్లోకి నెంబర్ పెట్టేసి ఆన్ చేసి లాక్ పడింది అంటే కష్టం, లాక్ పడిపోయింది అమ్మటే.
4 నిమిషములు ఉన్నది.
అంతేనయ్యా, మీరు మా ఛానల్ని ఎదగనీరు మీరు.
13వ జత రావాలండి. 3 నిమిషములు ఉన్నది. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి. 2 నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 9వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 61 అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలండి, ట్రాక్టర్ రెడీగా ఉన్నాయి. సమయము పూర్తయినది. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 1460 అడుగుల 3 అంగుళములు. 1460 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.